మనం ఇప్పుడు చూస్తున్నది Onam special pearl hair accessory. Lakshmidevi జుంకాతో design చేసిన ఈ హెయిర్ యాక్సెసరీ ముత్యాల అల్లికతో డివైన్ లుక్ ఇస్తుంది. యాంటిక్ గోల్డ్ ఫినిష్ మరియు కుందన్ స్టోన్స్తో రిచ్ ట్రెడిషనల్ టచ్ ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తున్న hair accessory rich golden intricate peacock design, majestic ruby stones మరియు ట్రెడిషనల్ జుంకాతో కలిసి ఓ రాయల్ ఎలిగెన్స్ ని ఎలివేట్ చేస్తుంది. ఇందులోనే ఇంకో model zari details, hanging beads మరియు టెంపుల్ స్టైల్ ఫినిషింగ్తో ఇది బ్రైడల్ లుక్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది. ఈ unique hair accessory is a perfect blend of tradition and elegance. Gold tone, kundan and hanging chain టజల్తో mesmerising లుక్ని ఇస్తుంది. ఈ gorgeous hair accessory with attached చంపస్వరాలు special అకేషన్కి perfect pick. Traditional gold fin kundan డీటెయిల్తో అందంగా డిజైన్ చేసిన ఈ యాక్సెసరీ సైడ్స్లో చంపస్వరాలు మల్లెల్లా అలంకరిస్తాయి. Easy to attach, light weight and long క్వాలిటీతో కంఫర్ట్ని ఎన్ష్యూర్ చేస్తుంది. ట్రెడిషనల్ అటైర్తో పర్ఫెక్ట్ మ్యాచ్. బ్రైడల్ హెయిర్ స్టైల్కి ఎక్స్ట్రాడినరీ ఎడిషన్. హై క్వాలిటీ తో అయిన ఈ traditional hair accessory golden tone temple design with pearl drops, floral carving stunning లుక్ని ఇస్తుంది. ఇందులో టూ డిఫరెంట్ మోడల్స్ని చూసేద్దాం. ట్రెడిషనల్ అటైర్కి కాంప్లిమెంట్, జడకే కాకుండా బ్రైడ్ ఎక్స్టెన్షన్స్కి కూడా సూట్ అవుతుంది. Antique finishing and sparkling kundans with charming pearl hangs add royal elegance. Light weight and pure fit. Haldi, mehndi ఫంక్షన్స్కి ఐడల్ పిక్. మీ ఎథనిక్ ఫ్యాషన్కి ఫైనల్ టచ్ కావాలంటే this is it. Grab yours now. ఈ Victorian hair clip with traditional టచ్తో చూసేద్దాం. Rich red and green stones combination చక్కగా కలిపి రాయల్ ఎలిగెన్స్ని ఎన్హాన్స్ చేస్తుంది. బాటమ్ హ్యాంగింగ్ మరియు blue tear drop beads classy finishing touch ఇస్తాయి. Your hair style gets an instant graceful transition with this stunning piece. Grab yours now. If you like my collection, subscribe to my channel for more trendy collection videos and contact four six two six three place. Thank you.
మన ఛానల్లో ప్రజల కొనుగోలుపై ఫైవ్ గ్రామ్ సిల్వర్ కాయిన్ పూర్తిగా ఉచితం. వీడియో టెంపుల్ కలెక్షన్ చూ ఇప్పుడు మనం చూస్తున్నది లక్ష్మీదేవి హెయిర్ యాక్సెసరీ. ప్రతి స్టెప్ లో ఉన్న లక్ష్మీదేవి ఐడల్ డివైన్ లుక్ ను ఇస్తాయి. కుందన్ డిజైన్, గోల్డ్ ఫినిష్ కలగలిపి గ్రాండ్ అపీల్ ను ఇస్తాయి. సాంప్రదాయ భారతీయ శైలి కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇది బ్రైడల్ ఫెస్టివ్ లుక్స్ కి perfect fit. Now I am presenting combo offer for traditional queens. Traditional five piece combo traditional style నుంచి మూన్ షేప్ వరకు ప్రతి పిన్ యూనిక్ లుక్ తో మీ జడను అందంగా మలుచుతుంది. రామబంధు లక్ష్మీదేవి ఐడల్స్ ఈ కాంబోలో ప్రత్యేక ఆకర్షణ. హై క్వాలిటీ మెటల్ యూస్ చేసి లైట్ వెయిట్ గా డిజైన్ చేయబడింది. Order now and shine like a queen. Traditional charm and divine elegance కాంబినేషనే ఈ లక్ష్మీదేవి single hair accessory. Rich gold tone design with ruby emerald colour stones and small pearl drops తో పర్ఫెక్ట్ లుక్ ఇస్తుంది. ఈ three step Lakshmidevi hair accessory traditional look perfect match. Gold finish with ruby green stones divine charm ని యాడ్ చేస్తుంది. డ్రాపింగ్స్ అండ్ ట్రెడిషనల్ జుమ్కా వల్ల ఇది ఎలిగెంట్ లుక్ ని ఇస్తుంది. బయట మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ గా ఉన్న ఈ ఫ్లవర్ నెక్లెస్ సెట్స్ ని చూసేద్దాం. ట్రెడిషనల్ లోటస్ డిజైన్ తో క్రాఫ్ట్ చేయబడిన ఈ సెట్ లో నెక్లెస్ మరియు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇందులో ఫైవ్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి: red, green, blue and white. Elegant lotus motif timeless represent చేస్తుంది. క్లాసీ యెట్ ట్రెండీ లుక్ ఇచ్చే ఈ జ్యువెలరీ పీస్ గిఫ్ట్ కూడా బెస్ట్. ఫ్యాషన్ లవర్స్ కోసం మస్ట్ have collection లో ఇది టాప్. లైట్ డిజైన్ కంఫర్టబుల్ గా ఉంటుంది and it suits all age groups. Sarees, lehengas, gowns మీద బ్యూటిఫుల్ గా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది చాంద్ బాలి పర్ల్ నెక్లెస్ లో ట్రెడిషనల్ గుత్తి పూసల చార్మ్తో పాటు మోడర్న్ ఎలిగెన్స్ ఉంటుంది.
గోల్డ్ ఫినిష్ లో ఉండే ఈ నెక్లెస్ సెట్ లో రూబీ, ఎమరాల్డ్, వైట్ స్టోన్స్ అందంగా షైన్ అవుతూ పర్ల్స్ తో చాంద్బాలి లుక్ ని రిచ్ గా హైలైట్ చేస్తుంది. స్టైలిష్ లుక్ తో బడ్జెట్ ఫ్రెండ్లీగా ట్రెడిషనల్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకునే వాళ్లకు ఇది must have piece. Subtle, simple ఎలిగాలనుకునే వాళ్ళకి ఈ two line simple set perfect match. Necklace తో పాటు పర్ఫెక్ట్లీ మ్యాచింగ్ కెంపు స్టడ్స్ కూడా. ఈ నెక్లెస్ సెట్ చాలా light weight and office parties, puja, small events కి సూటబుల్. ఈ mesmerizing Hamsa necklace set traditional and antique స్టైల్లో డిజైన్ చేయబడింది. Beautifully crafted swan motifs with ruby and green కెంపు స్టోన్స్ ఈ చోకర్ కి రాయల్ లుక్ ని ఇస్తున్నాయి. గోల్డ్ మ్యాటీ ఫినిష్ తో ఎక్స్ట్రాడినరీ అపియరెన్స్ ఉంటుంది. ఈ కేరళ ఓనం నెక్లెస్ సెట్ ఒక ట్రెడిషనల్ ఎలిగెన్స్ చేస్తుంది. గోల్డ్ ఫినిష్ తో వచ్చిన ఈ unique design intricate barrel shape detailing తో క్లాసిక్ కేరళ జ్యువెలరీ వైబ్ ని ఇస్తుంది. అఫోర్డబుల్ ప్రైస్ లో ఫెస్టివ్ గ్లో షైన్ కావాలంటే ఈ ఓనం స్పెషల్ సెట్ ని మీ వార్డ్రోబ్ లో మస్ట్ have item గా యాడ్ చేసుకోండి. యాంటిక్ గోల్డ్ ఫినిష్ లో ఉన్న ఈ ట్రెడిషనల్ నెక్లెస్ ప్యూర్ చార్మ్ తో డిజైన్ చేయబడింది. టెంపుల్ స్టైల్ లుక్ తో రూబీ మరియు గ్రీన్ కెంపు స్టోన్స్ కాంబినేషన్ తో రిచ్ ట్రెడిషనల్ అపీల్ ఇస్తుంది. లైట్ వెయిట్ యెట్ రీగల్ డిజైన్ తో సెలబ్రేషన్స్ లో గ్లామర్ యాడ్ చేయాలనుకునే వారికి ఐడియల్ పిక్. గోల్డెన్ టోన్ లో వస్తున్న ఈ ట్రెడిషనల్ కంటే సెట్ సెంటర్ పెండెంట్ మీద beautiful peacock design with ruby and green కెంపు స్టోన్స్, పెండెంట్ కింద స్మాల్ పర్ల్ హ్యాంగింగ్స్ తో క్లాసిక్ లుక్ ని ఇస్తుంది. Matching peacock ear rings premium look, budget friendly cost తో మీ ఎథనిక్ కలెక్షన్ లో మస్ట్ have piece ఇది. ఈ చామంతి కాసుల పేరు సెట్లో బ్యూటిఫుల్ చామంతి ఫ్లవర్ డిజైన్ డాజ్ బి మరియు ఎమరాల్డ్ స్టోన్స్ తో హైలైట్ చేసి కాసుల పేరు స్టైల్లో యూనిక్ టచ్ ఉంటుంది. లో నెక్లెస్ తో పాటు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఎలెగెంట్ గా కనిపించడానికి పర్ఫెక్ట్ ఆప్షన్.
ఈ టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్లో మీకు ఏదైనా ప్రొడక్ట్ నచ్చితే షాట్ తీసి nine three zero one two six నైన్కు share. Delivery on orders ninety nine and forget మన ఛానల్లో ప్రజలు కొనుగోలు గ్రాముల వరకు కాయిన్ ఉచితం. Thank మీరు ఇప్పుడు చూస్తున్నది రాయల్ రాజ్వాడి కాంబో సెట్. ఈ ట్రెడిషనల్ రాజస్థానీ స్టైల్ నెక్లెస్ మీ ఎథనిక్ కలెక్షన్కు పర్ఫెక్ట్ ఎడిషన్. సెంటర్లో ఉన్న నెమలి డిజైన్ ఒక రాయల్ చార్మ్ను తీసుకువస్తుంది. యాంటిక్ గోల్డ్ ఫినిష్తో పాటు రిచ్ రూబీ స్టోన్స్ మరియు పర్ల్స్ దీన్ని మరింత గ్రేస్ఫుల్గా మారుస్తున్నాయి. వెడ్డింగ్స్, ఫెస్టివల్స్ అండ్ స్పెషల్ అకేషన్స్కి ఇది ideal choice. Light weight and comfortable to wear. ఈ కాంబోలో ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ని చూసేద్దాం. ఈ కాంబోలో మనకి చోకర్తో పాటు పెయిర్ ఆఫ్ ఇయర్ రింగ్స్, పాపిడి బొట్టు అండ్ బ్రాస్లెట్ వస్తుంది. ట్రెడిషనల్ లుక్కి ట్రెండీ టచ్ కలిపి తయారైన ఈ నెక్లెస్ కాంబో ఇప్పుడు స్పెషల్ లాంచ్ ఆఫర్లో కేవలం త్రిబుల్ నైన్కి పొందండి. రాయల్ బ్యూటీని రీజనబుల్ ప్రైస్లో ఎంజాయ్ చేయండి. Grab yours now before stock ends. మన next item peacock ear cuff Lakshmidevi jhumka. Jhumka పార్ట్లో లక్ష్మీదేవి idol with pearl hangings gives a perfect blend of tradition. Peacock డిజైన్లో రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ చార్మ్ని యాడ్ చేస్తుంది. ఈ మోడల్లో వేరే డిజైన్ చూద్దాం. ఈ peacock ear cuffs perfect for festivals, occasions and bridal looks. Me హెయిర్కి ఎథనిక్ గ్లామ్ యాడ్ చేయండి విత్ this divine beauty. ఈ traditional ear cuffs special launch ఆఫర్లో కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్కే పొందండి. Order now and make tradition your fashion statement. మన next item antique meenakari keychain. Meenakari design, kundan detailing and jhumka ఫినిష్తో classy and traditional look ఇస్తుంది. బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్ దీని ఎలిగెన్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. మీ కలెక్షన్లో డివోషనల్ అండ్ స్టైలిష్ టచ్ కావాలి అంటే this is a must buy. ఈ traditional keychain special launch ఆఫర్లో కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Grab this timeless charm today.
Hi friends, ఈ వీడియోలో మనం ట్రెండింగ్ శారీ కలెక్షన్ చూసేద్దాం. Of getting ready. మన ఛానల్లో ప్రజల కొనుగోలుపై ఫైవ్ సిల్వర్ కాయిన్ పూర్తం. ఈ రోజు కలెక్షన్ చూసేద్దామా?
ఇప్పుడు మనం చూస్తున్నది Swarovski work plain saree with pearl work blouse. ఈ అందమైన శారీ ప్రీమియం సిరోస్కి వర్క్తో డిజైన్ చేయబడింది. Soft and light weight fabric వల్ల చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Blouse design is the highlight అని చెప్పొచ్చు. స్టర్నింగ్ పర్ల్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఎలిగెన్స్ అండ్ రిచ్నెస్ను ఎలివేట్ చేస్తుంది. Multiple trending colours like pink, green, maroon, yellow, blue,
Each one is unique and eye catching. Budget friendly rate at seven ninety nine only. ఇప్పుడు మీరు చూస్తున్నది గ్యాప్ బోర్డర్లో వచ్చిన ఫ్యాన్సీ పట్టు శారీ. రిచ్ గోల్డెన్ జరీతో వచ్చిన gap border grand and royal look ఇస్తుంది. శారీ బాడీ అంతా ఫ్లోరల్ జరీతో గ్రేస్ఫుల్గా ఉంటుంది. Traditional colours like pink, green, violet and orange తో అన్ని ఏజ్ గ్రూప్స్కి సూట్ అయ్యే డిజైన్ ఇది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వల్ల ఈజీగా డ్రేప్ అవుతుంది. అండ్ రిటర్న్ గిఫ్ట్కి ఇది పర్ఫెక్ట్ ఆప్షన్ కూడా. Budget friendly rate at triple nine only. ఈ ఎక్స్క్లూజివ్ కాంజీవరం పట్టు సిల్క్ శారీ సెట్ ట్రెడిషనల్ ఎలిగెన్స్ని మోడర్న్ టచ్తో కంబైన్ చేస్తుంది. రిచ్ సిల్క్ ఫ్యాబ్రిక్ పై intricate zari weaving and elegant floral motifs తో పాటు యూనిక్ కట్ బోర్డర్ ఈ శారీకి స్టాండ్ అవుట్ అపీల్ ఇస్తుంది. ఇందులోకి tailor made matching work blouse తో స్టన్నింగ్ ఎంబ్రాయిడరీ యాడ్ అయ్యి making it ready to wear for events. Light weight but gives a heavy look. Ideal for festive wear and gifting. ఇందులో blue, red, pink, green colour combinations అవైలబుల్గా ఉన్నాయి. Budget friendly rate at one two nine nine only. Premium finish and affordable మీ వార్డ్రోబ్కి క్లాసీ అప్గ్రేడ్ ఇప్పుడే చేసుకోండి.
క్లాసీ లుక్స్ని ఎలివేట్ చేయడానికి perfect pick Kanchipuram silk with silver zari. ఈ శారీలో సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్తో పాటు Shimmering silver zari detailing ఉంటుంది, which gives graceful and rich appearance. Traditional modern టచ్తో design చేసిన ఈ శారీ fest specials and gift పర్పస్కి super apt. Light weight and comfortable draping. Silver zari border and pallu లుక్ని ఇంకా అందంగా హైలైట్ చేస్తుంది. సింపుల్ బ్లౌజ్తో కూడా ఎలిగెంట్ లుక్ వస్తుంది.
Grab this saree at six nine nine. Elevate your style, stunning foil print saree with intricate cut work border. మెరిసే ఫాయిల్ డిజైన్తో కలిపిన కట్ వర్క్ బోర్డర్ ఈ శారీకి రాయల్ టచ్ ఇస్తుంది. Perfect for functions and gift. Saree class look ఇస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్తో కంఫర్టబుల్ ఫీల్, ప్రీమియం ఫినిష్తో ప్రీమియం లుక్ని ఇస్తుంది.
ఇందులో multiple colour options with different design patterns అవైలబుల్గా ఉన్నాయి. ఈ మోడల్లోనే లోటస్ డిజైన్ శారీస్ చూసేద్దాం. Cut work border all over saree రావడం వల్ల ఇది రిచ్ అండ్ ఎలిగెంట్ లుక్ని ఎలివేట్ చేస్తుంది. Budget friendly price at six ninety nine only. Uniform colour ఆప్షన్తో వచ్చిన ఈ